హలో అందరికీ, welcome back to AP KK collections. ఈరోజైతే Lakshmi sarees and dress materials కొత్త షాప్కి వచ్చేసామండి. మనకి ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశా కదా ఓపెనింగ్ ఇనాగరేషన్కి. చక్కగా నారా బ్రాహ్మణి గారితో చాలా అంటే చాలా గ్రాండ్గా ఓపెన్ అయిందండి Lakshmi sarees and dress materials. ఈరోజు మనం కొత్త షాప్లో ఫస్ట్ వీడియో అయితే చూసేద్దాము. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను చూపించిన ఈ డైరెక్షన్లో మీరు గోలివారి స్ట్రీట్లోకి వచ్చేస్తే చక్కగా లక్ష్మీ శారీస్ అని చెప్పి పెద్ద బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందండి. షాప్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. చక్కగా మనం ఇప్పుడు కూర్చొని షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. నేను అర్లీ మార్నింగే వెళ్ళానండి వీడియో కోసం, అయినా కూడా ఆ టైంకే రీసెలర్స్ అయితే వచ్చేసి ఉన్నారనమాట. అర్లీ మార్నింగ్ రీసెలర్స్కి అయితే మంచి స్టాక్ చూపిస్తూ ఉన్నారనమాట. మీరు కూడా రీసెలింగ్ చేసుకోవాలి అనుకుంటే ఒక్కసారి అయితే షాప్ని విజిట్ చేసేసేయండి. ఈరోజు చూసిన మోడల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అట్లాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Hi అండి, మంగళగిరి లక్ష్మీ శారీస్ నుంచి కొత్త మోడల్స్. MangalagiriPattu రెగ్యులర్గా వచ్చి 150 కడ్డీ, 250 కడ్డీ చూస్తున్నాం కదా. ఈసారి ఏంటంటే కొంచెం పెద్దది, మనకి ప్యాటర్న్ స్టైల్ కూడా డిఫరెంట్ వస్తుంది. 300 కడ్డీ వచ్చి జరీ గడి, శారీ అంతా వచ్చేసరికి సన్న జరీ గడి వస్తుంది. బిగ్ బోర్డరు, మనకి అంచు కూడా చూడండి డిజైన్ కాకుండా సన్న అలలు వస్తుంది అనమాట. చాలా దగ్గర నేత వస్తుంది. జరీ పోగులు కూడా వచ్చేసి 350 పోగులు వస్తాయి అన్నమాట. శారీ అంతా వచ్చేసరికి ఏమో ఇలా సన్న జరీ గడి, ఇది పళ్ళు. శారీ మొత్తం వచ్చేసరికి ఇలా సన్న చెక్స్. బ్లౌజ్ వచ్చేమో ఇలా లైన్స్ బ్లౌజ్ ఇస్తాము మనం. బ్లౌజ్ కూడా ఏమవుతుందంటే కావాలి అంటే రన్నింగ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేకపోతే కనుక ఇలా కాంట్రాస్ట్ మన చాయిస్ ఏది కావాలన్నా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్నది లైట్ బేబీ పింక్కి నేను మెజెంటా కలర్ పేర్ చేశాను. ఇందులో డిఫరెంట్ షేడ్స్. ఇదేంటంటే మనం శారీ పర్పస్గా కాకుండా లెహంగా కింద పర్పస్ కూడా యూస్ చేసుకుంటే ఈ పళ్ళు రెగ్యులర్ పళ్ళు ఏంటంటే మనకి పెద్ద పళ్ళుస్ వస్తాయి. ఇదేమో ఓన్లీ కడ్డీ పళ్ళు, ఇది టాజిల్స్కి అలా యూస్ చేసుకుంటున్నారు. ఇలా దీంట్లో కలర్స్ మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా చక్కగా పేస్టల్ కలర్స్‌లో ఉన్నాయి. అలాగే డార్క్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. పేస్టల్స్ అయితే లుక్ చాలా బాగా కనిపిస్తూ ఉంది. జరీ మంచి క్వాలిటీ జరీ మూలాన మనకి పేస్టల్ కలర్‌లో కూడా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది.
మనకేంటంటే రెగ్యులర్గా సిల్వర్ జరీను గోల్డ్ జరీ చూసాం కదా, ఇది కొంచెం జరీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సిల్వర్ జరీ చూడండి ఒకసారి,
అవును. డిఫరెంట్‌గా ఉంది. క్లాసీ లుక్ ఉంది ప్రతి శారీ మీద కూడా.
అన్నీ డ్యూయల్ కలర్స్, అన్నీ కలనేత షేడ్స్.
మనకి జరీ కూడా కనిపించి కనిపించకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది.
షేడ్స్ అన్నీ కూడా క్లాసీ లుక్ అయితే ఉందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది.
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 4200 పడుతుంది.
4200కి చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, ఎంత పెద్ద జరీ బోర్డర్ ఉన్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. ప్యూరిటీని బట్టి మనకు ఆ లైట్ వెయిట్ అయితే వస్తుందండి. సింగిల్
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, మన ఓన్ లూమ్స్ మీద వీవ్ అయినవి.
కలర్స్ కోసం ఇంకా ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మంగళగిరి పట్టులో మరొక మోడలు. లాస్ట్ టైం కూడా మనం చూపించాం మన దాంట్లో. ఇలా జూట్ థ్రెడ్ శారీ అంతా వచ్చేసరికి ప్లెయిన్లు, శారీ అంతా ప్లెయిన్ శారీ, దాని మీద వచ్చేసరికి ఇలా జూట్ థ్రెడ్ వస్తుంది. శారీ అంతా ఇలా జూట్ థ్రెడ్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కంప్లీట్ వచ్చేసరికి స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ దాకా ఇలా జూట్ థ్రెడ్ లైన్స్. ఇందులో డిఫరెంట్ కలర్స్. ఈసారి లాస్ట్ టైం కన్నా కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి అనమాట. Mixed combinations, light peach colour, కలనేత shades.
అంటే ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది.
ఓకే, టాజిల్స్లో ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇదిగోండి, ఇందు రాణి పింక్, లైట్ పీచ్, కలనేత colours, light blue, copper blue, pink, అన్నీ డ్యూయల్ కలర్సే వచ్చినాయి. ప్రతిదీ కూడా డబల్ పీస్ కూడా అవైలబుల్ ఉంది ఈసారి. మీకు ఏదైనా కావాలి అన్నా కానీ హోల్సేల్గా బల్క్ మీద తీసుకునే వాళ్ళకి కూడా మనం ఇస్తాము.
చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఈ శారీస్. చాలా రన్నింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంది. ఎక్కువగా మంగళగిరి పట్టులో ప్లెయిన్ యూజ్ చేసేవాళ్ళు ఎక్కువ ఈ శారీస్ అయితే యూజ్ చేస్తున్నారు. డైలీ వేర్ కోసం కానివ్వండి, మనం బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తే చిన్నపాటి ఫంక్షన్ కూడా బాగుంటుంది.
దీనికి బ్లౌజ్ కూడా ఏమవుతుందంటే, ఇవి కల్నాథ్ వచ్చేసరికి ఫంక్షన్ వేర్ కట్టుకుంటే కూడా, ఒక ఫంక్షన్కి వెళ్ళాను, ఆ ఫంక్షన్లో కూడా చాలా బాగుంది. ఒక పాప కట్టుకొని వచ్చింది,
కాంట్రాస్ట్ వచ్చింది కదా,
కాంట్రాస్ట్ వచ్చింది. అంటే తను ఏం ప్యాటర్న్ కూడా ట్రై చేయాలి, only simple blouse, plain sari, సింపుల్గా నీట్గా ఉందన్నమాట.
బడ్జెట్ రేంజ్లోనూ ఉంటాయి. అలాగే MangalagiriPattu ప్యూర్ హ్యాండ్లూమ్ కట్టుకున్నాం అన్న ఫీల్ కూడా ఉంటుందండి. Price madam?
ఇది ప్రైస్ వచ్చేసరికి
జూట్ లైన్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. మీకు బల్క్లో కావాలనుకున్నా, ఒకే కలర్లో ఎక్కువ నెంబర్ కావాలనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అయినట్లయితే నేయించి అయినా సరే ఇస్తారు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మంగళగిరి పట్టులో మరొక మోడలు. మనకి చాలా మల్టిపుల్ కలర్స్ చాయిస్తో వచ్చినాయి, కొత్త కలరు. మనకి ఇది వచ్చేసరికి 50 కడ్డీ బార్డర్ వచ్చి, శారీ అంతా వచ్చేసరికి ఏమో ఇలా చిన్నంచి వచ్చి ఇది వస్తుంది. పళ్ళు వచ్చేమో ఇలా లైన్స్ పళ్ళు.
పళ్ళు వచ్చి ఇలా లైన్స్ పళ్ళు, శారీ అంతా వచ్చేసరికి ఏమో ఇలా ప్లెయిన్. ఇందులో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, కలనేత షేడ్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇలా చిన్నంచు. ఇది వచ్చేసరికి మనకి 1800 పడుతుంది. ఇందులో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, అన్ని కలనేత షేడ్స్ వస్తాయి చూడండి,
అన్ని సెల్ఫ్ కలర్సే.
సెల్ఫ్ కలర్స్. దానివల్ల ఏంటంటే మనం కాంట్రాస్ట్ చాయిస్ మనం ఏదైనా డిఫరెంట్ వేరే కలర్ బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు. ఇందులో ప్రతి కలరు మనకు వచ్చేసరికి డబల్స్ ఉన్నాయి.
అన్ని pure handlooms and light colour pastel colours కూడా ఉన్నాయండి. కలర్స్ అయితే ఎక్కువగా వచ్చాయి ఈసారి మగ్గాల నుంచి. సో వీడియోలో చూపిస్తున్నారు చూడండి ఎంత బాగుందో. షైనింగ్ అయితే సూపర్ ఉందండి. పట్టుకుంటే తెలుస్తుంది అనమాట పట్టు షైనింగ్. చాలా లైట్ వెయిట్ స్మూత్గా ఉంది.
ఇదిగోండి ఇందులో వచ్చేసరికి కలర్స్,
బల్క్లో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు రీసెల్లింగ్ పర్పస్లో కావాలి, బొటిక్కి కోసం కావాలి అని అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. చూడండి ప్యూర్ వైట్ ఇది. కలర్ ఆప్షన్
ఇందులో షేడ్స్, ఇది ఒక కలర్ ఆరెంజ్ షేడ్, మెజెంటా.
ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. అగో పైన ర్యాక్లో ఉన్నవన్నీ
ఇవన్నీ కూడా మనకి ప్రతి పీసు డబల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, డబల్ త్రిబుల్ కూడా ఉన్నాయి.
అవైలబిలిటీ. సో స్మాల్ బోర్డర్ కోసం చూస్తున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అన్ని కల్నేత రంగులు ఉన్నాయి, స్ట్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. చెక్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
MangalagiriPattu రెగ్యులర్గా మనం చూస్తున్నాం. బ్రాహ్మణి మేడం గారు పేరప్ చేసుకున్న శారీ కూడా చూశారు కదా, అదే శారీ వైట్ అండ్ ఎల్లో మన ఓన్ లూమ్స్ మీద చాలా చీరలు ఇప్పుడు దాకా సేల్ చేసాము. మేడం మన షాప్ ఓపెన్ చేసిన తర్వాత కూడా చాలా చీరలు సేల్ అవుతున్నాయి. ఇంకా పళ్ళు వచ్చేసరికి ఎల్లో పళ్ళు వస్తుంది, శారీ అంతా వచ్చి ఇది వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. బ్లౌజ్ వచ్చేమో ఎల్లో కలర్ బ్లౌజ్. దీంట్లో వైట్ అండ్ ఎల్లో మన దగ్గర వచ్చేసరికి దాదాపు 200 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ 200 కూడా మనకి ఎక్కువ రెగ్యులర్గా కంటిన్యూగా మనం ఓన్గా చేయించేది. దీంట్లో ఈ శారీ ఏం చేసామంటే వైట్ అండ్ ఎల్లోనే కాకుండా white and pink, white colour మ్యాచింగ్తోనే combinations అనమాట. White and pink, white and purple colour combination చూడండి, చాలా క్లాసీగా ఉంటుంది. మనకి వైట్ అండ్ ఎల్లో ఎంత లుక్ ఉందో ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే డబల్ బార్డరు, నెమలి బార్డర్ వచ్చి పైన టెంపుల్ బార్డర్ వస్తుంది. కలనేత వైట్ అండ్ బ్లూ కలనేత, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ కలనేత. దీంట్లో ఇప్పుడు కొత్తగా ట్రై చేసాం, ఇది లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. వైట్ అండ్ పీచ్ కలర్ చూసారు ఎంత బాగుందో.
వైట్కి ఏది యాడ్ చేసినా బాగుంది అన్నట్టు చాలా బాగుంది.
ఇది జరీ కూడా మీరు చెక్ చేసి తీసుకోవచ్చండి. చాలా బ్రైట్గా మెరుస్తుంది.
ప్యూర్ జరీ హ్యాండ్లూమ్ శారీ మంది.
హ్యాండ్లూమ్ శారీ ఇక్కడ.
ఇవన్నీ కూడా మన ఓన్ హ్యాండ్లూమ్ లూమ్స్ మీదే. మీకు ఒకటే గుర్తు, హ్యాండ్లూమ్కి ఏంటంటే ప్రతి చీరకి ఈ చేడు బెజ్జాలు ఉంటాయి చూడండి, ఇలా ఉంటే మనకి హ్యాండ్లూమ్ అని గుర్తు, అది లేకపోతే మిషన్ మేడ్ అనమాట. మన షాప్లో వచ్చి ప్రతిదీ హ్యాండ్లూమ్ శారీ మాత్రమే సేల్ చేస్తాము. ఇందులో ఇప్పుడు కొత్తగా ఇది చూపిస్తున్నాను చూడండి. మీ అందరు కస్టమర్స్ ఈ కలర్ వేస్తే ఎలా ఉందో ఒక్కసారి రెస్పాండ్ అయ్యి చెప్పితే కనుక ఈ కలర్ కూడా ట్రై చేద్దాము. వైట్కి బ్లాక్ యాష్ కలర్ వస్తుంది.
బ్లాక్.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఏమో ఇది ఏంటంటే అన్ని కలర్స్ బాగున్నాయి, ఈ కలర్ ఒక్కటే కొత్తగా ట్రై చేసాము. దీన్ని కూడా చూసి మీరు చెప్పండి. మీకు ఇది కూడా కావాలంటే కనుక మనం నేయించి ఇవ్వగలం.
ప్రైస్ అండి?
ఇది ప్రైస్ వచ్చేసరికి 2800.
2800కి మీరు చూసుకోవచ్చండి. ఇక్కడ ఈ గట్టినది వీవింగ్ వచ్చింది కదా, ఇది పెద్దగా వచ్చింది అనమాట. కొన్ని కొన్ని చోట్ల ఒక బెల్ట్ లాగా వస్తుంది. మీరు అది గమనించి తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉందండి. చాలా స్టాక్ అయితే వీవింగ్స్ నుంచి వచ్చేసింది కాబట్టి చక్కగా మీరు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మంగళగిరి పట్టులో మరొక మోడల్ అండి. శారీ అంతా వచ్చేసరికి సన్న లైన్స్ వచ్చి చీరంతా ఇలా, చీరంతా కూడా సన్న లైన్స్ వచ్చి బోర్డర్ల వరకు ఇలా నెమలి బుట్ట వస్తుంది. నెమలి బుట్ట ఒకటి, రుద్రాక్ష బుట్ట. శారీ అంతా ఇలా లైన్స్. బ్లౌజ్ వచ్చేమో ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. మనకి శారీ కూడా కట్టుకుంటే ఏంటంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా బ్లౌజ్ వచ్చేమో ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా మనకి బార్డర్ వచ్చి కంప్లీట్ బుటా వస్తుంది. చీరంతా వచ్చి సన్న జెరీ లైన్స్, కలనేత కలర్స్. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
బోర్డర్లో బుట్టి టైప్లో చిగురంచు కూడా ఇచ్చారు కాబట్టి బాగా కనిపిస్తుంది.
చిగురంచి కూడా మనకి ఏంటంటే బ్లౌజ్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్తో సెల్ఫ్ థ్రెడ్ వర్క్. ఇది చూడండి, అన్నీ ఓపెన్ చేసి పెడుతున్నాను. ప్రతి కలరు చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే కాస్ట్లీ పట్టు చీరల్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ అన్నమాట. లైట్ లక్స్ గ్రీన్కి మెజెంటా కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది పిస్తా గ్రీన్ వచ్చి పిస్తా గ్రీన్కి రాణి పింక్.
వావ్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా.
ఇదేమో వైట్ శారీ వచ్చేసరికి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. కలర్స్ కూడా చూడండి చాలా బాగుంటాయి, ఫ్రెష్ కలర్స్, ఇప్పుడే మగ్గం దగ్గర నుంచి వచ్చినాయి. ఎల్లో కలర్ శారీకి వైలెట్ కలర్ పళ్ళు. ఇదేమో రాణి పింక్ వచ్చి రాణి పింక్కి లక్స్ గ్రీన్.
లక్స్ గ్రీన్ ఇచ్చారు.
మంచి వైలెట్ కలర్కి మెంతి పళ్ళు. ఈ కలర్ చూడండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలరు. ఇది వచ్చేసరికి ఏమో మెంతి కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చి చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. వింటేజ్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పి ఇప్పుడు అడుగుతున్నారు కదా, ఆ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ.
బ్లాక్ ఎల్లో,
మంచి బ్లాక్ అండి, ఎంత బాగుందో. బ్లాక్లోకి ఎల్లో ఇచ్చేసరికి బాగా కనిపిస్తుంది. బోర్డర్ కూడా బాగుంది కదా సిల్వర్లో.
ఇదిగోండి ఇదొకటి,
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. శారీని ఎలివేట్ చేస్తూ బోర్డర్ ఉంది, బోర్డర్ని హైలైట్ చేస్తూ బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్లో.
ఇదొకటి grey colour with yellow, baby పింకును Lux green, cream with grey. ఇందులో ప్రతిదీ ఎక్కువ పీసెస్ ఉన్నాయి. మనకి ఏది కావాలన్నా కానీ మనము కొరియర్ పంపిస్తాము. దీని ప్రైస్ వచ్చేసరికి 3000 పడుతుంది.
ప్రైస్ మేడం? ఓన్లీ 3000 రూపీస్కి మనకి ఎన్ని కావాలన్నా ఇవి నేయించి ఇవ్వగలుగుతారండి. ఇవైతే ఇప్పుడే అగాల నుంచి తీసుకొచ్చిన కవర్ అయితే తీసి చూపించారనమాట. చాలా బాగున్నాయి, ఫ్రెష్ వీవింగ్స్ అనమాట. బోర్డర్ హైలైట్గా ఉందన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి, చెక్ చేయండి. నెక్స్ట్ ఇంకో మోడల్ కూడా ఉంది, చూసేద్దాం.
ఇదిగోండి మరొక మోడలు. ఇది వచ్చేసరికి కంచి బోర్డర్ రెగ్యులర్ మనం ప్లెయిన్ చూస్తున్నాం కదా, దాంట్లోనే కంచి బోర్డర్ మీద జరీ గడి కాంట్రాస్ట్ పల్లూసు. శారీ అంతా వచ్చేసరికి చూడండి సన్న జరీ గడి కంచి బోర్డరు. చీరంతా వచ్చేసరికి ఇలా, చీరంతా ఇలా జరీ గడి, పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్ మనకి చిగురంచులో థ్రెడ్తో వస్తుంది అనమాట, హ్యాండ్లూమ్ వీవింగ్లో. చీరంతా ఇలా. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఏమో ఈ కలర్ బ్లౌజ్. ఇది కూడా చూడండి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా వచ్చేసి ఇలా జరీ గడి, ఇలా కాంట్రాస్ట్ థ్రెడ్ బోర్డరు. ఇది బ్లౌజ్. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి,
అన్నీ కాంట్రాస్ట్ వస్తాయి మనకి.
అన్నీ కాంట్రాస్టే. ఇదేంటంటే మనకి చాలా ప్రైస్ కూడా చాలా తక్కువలో వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి 3000 పడుతుంది. ఇందులో ఇలా అన్నీ కూడా కాంబినేషన్స్ కూడా లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఫెస్టివల్కి సరిపోతాయి అన్నట్టు ఉన్నాయన్నమాట. శారీ అంతా కూడా మనకి జరీ చెక్ వచ్చేటప్పటికి చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారుగా ఎన్ని ఉన్నాయో, అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మంచి బ్లూకి పింక్,
మెజెంటాకి పెసరపచ్చ, ఈ కలర్ చూడండి చాలా బాగుంది. బ్లాక్కి పెసరపచ్చ వస్తుంది.
ఓ బ్లాక్ కూడా చాలా నిండుగా కనిపిస్తుంది చూడండి. అది కూడా మనకి సిల్వర్ జరీ వచ్చేటప్పటికి మంచి హైలైట్గా కనిపిస్తుంది అనమాట. బోర్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
మీకు ఇందులో ఇంకోటి చూడండి, కంచి బోర్డర్ వచ్చి మళ్ళీ రుద్రాక్ష బోర్డరు, కడ్డీ బోర్డరు, మూడు బోర్డర్స్ ఒకే దాంట్లో మనం వీవ్ చేస్తున్నాం. Temple border.
Price కూడా చాలా రీజనబుల్గా ఉందండి. చాలా బాగున్నాయి శారీస్. సింగిల్స్ కూడా మనకి కొరియర్ అవైలబిలిటీ ఉంది. ప్రతి శారీ కూడా పర్టిక్యులర్గా
హ్యాండ్లూమ్ శారీ అండి. లక్ష్మీ శారీస్ నుంచి మనం ప్రతి శారీ, ఏ శారీ చూసినా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ చూస్తాము. మీరు బల్క్లో కావాలి, రీసెల్లింగ్ చేసుకునే పర్పస్లో కావాలనుకున్నా తీసుకోవచ్చు. లేదు ఒకేలాంటి చీర మేము నేయించుకుంటాము అని అనుకున్నా చక్కగా వీవ్ చేసి ఇస్తారండి. మీరు ఏ బోర్డర్ కావాలంటే ఆ బోర్డర్లో నేయించి ఇస్తారు. ఆ విధంగా కూడా మీరు లక్ష్మీ శారీస్ నుంచి శారీస్ తీసుకోవచ్చు. లెహెంగా సెట్స్ నెక్స్ట్ వీడియోలో కొత్తగా వస్తున్నాయండి. ఆ లెహెంగా సెట్స్ అన్నీ కూడా మనం చూద్దాము నెక్స్ట్ వీడియో నుంచి. చూడండి ఎంత బాగుందో మెటాలిక్ కలర్స్లో. ఇందులో కూడా జరీ గడి చూడండి చాలా బాగా కనిపిస్తుంది.
సిల్వర్ జరీ గడి. కొంతమందికి జరీ ఏంటంటే బాగా గ్రాండ్గా కనిపించాలి, కొంతమందికి జరీ ఉన్నా కనిపించకూడదు అంటారు. అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయి.
పేస్టల్ కలర్ కాంబినేషన్స్తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి డార్క్ కలర్ ఇచ్చారు. ఏ శారీ ఓపెన్ చేసినా చాలా బాగుంది అనిపిస్తుందండి.
మీకు ప్రతిదీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
బాగున్నాయి.
మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఈ శారీ కూడా చాలా బాగుంది. మరూన్ కలర్కి గ్రీన్ కలర్ ఇచ్చారు. ఒక లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దామండి. ఈ కాంబినేషన్ ఉంది లేదు అనడానికి లేదు, ప్రతిదీ అవైలబుల్గా ఉంది. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. మంచి లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. సింగిల్స్ కావాలన్నా కొరియర్ అవైలబిలిటీ ఉంది. మీకు బల్క్లో కావాలన్నా నేయించుకోవచ్చు. ముందే చెప్పా కదా. ఈ వీటి పిక్స్ మీకు అన్ని డీటెయిలింగ్గా చూపించాను కాబట్టి మీరు వీడియోలోనే సెలెక్ట్ చేసేసుకోవచ్చు. మరి మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.